పాకిస్తాన్లో జాఫర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇన్సిడెంట్ తర్వాత అనేక ప్రశ్నలు మొదలయ్యాయి. అసలు ఈ ఉద్యమం ఎక్కడి దాకా వెళ్తుంది? ఈ వేర్పాటువాద ఉద్యమం మరో దేశాన్ని తయారు చేస్తుందా? అంటే పాకిస్తాన్ ముక్కలవుతుందా? అసలు బలూచిస్తాన్లో చైనా ఏం చేస్తోంది? బలూచిస్తాన్ సమస్య ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయాలు. ప్రజల ఆకాంక్షలను పట్టించుకోని ప్రతి చోట ఉద్యమాలు మొదలవుతాయి. ప్రజల ఆలోచనలకు భిన్నంగా పాలకులు నడుచుకుంటే ప్రజలు ఖచ్చితంగా స్పందిస్తారు. అణచివేతకు గురవుతున్నాము అని ఏ సమూహం భావించినా అది ఖచ్చితంగా ఓ స్పందనకు కారణమవుతుంది, ఉద్యమం రూపంలోకి వెళుతుంది, పోరాటంగా మారుతుంది. అలాంటి పోరాటాలు ఖచ్చితంగా ఆ దేశానికి సమస్య అవుతాయి. దీనికి పరిష్కారం ఒకటే, జనం ఆకాంక్షలను గౌరవించటం, సమస్య మూలాలని గుర్తించి నిజాయితీగా పరిష్కరించటం. కానీ పాకిస్తాన్ ఈ విషయంలోనే దారుణంగా విఫలమైంది. అందుకే ఇప్పుడు బలూచిస్తాన్ మండుతోంది, పాకిస్తాన్ని వణికిస్తోంది. అక్కడ వనరులున్నాయి, అవి దేశం మొత్తానికి అవసరం. కానీ ఆ వనరుల్ని వాడుకోవడం తప్ప ఆ ప్రదేశానికి ఎలాంటి మేలు చేయకపోతే ఎలా? ఇదే బలూచిస్తాన్ పోరాటం వెనక ఉన్న ఆవేదన. పొరుగు దేశంతో ఒప్పందాలు చేసుకుని ఆ దేశ ప్రాపకం కోసం పనిచేయడం తప్ప జనాన్ని పట్టించుకోకపోతే ఎలా? ఇదే బలూచిస్తాన్ వేర్పాటువాద ఉద్యమానికి మరింత బలాన్నిచ్చింది. ఏమిటి బలూచిస్తాన్, ఎక్కడుంది అంటే పాకిస్తాన్లో నాలుగు ప్రావిన్సులున్నాయి. మన దగ్గర రాష్ట్రాలు ఉన్నట్టే పాకిస్తాన్లో ప్రావిన్సులున్నాయి. అవి బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా, పంజాబ్, సింధ్. వీటిలో బలూచిస్తాన్కి సంబంధించిన సమస్య ఇది. ఇది పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావిన్స్. భూభాగం ప్రకారం చూసుకుంటే ఓ ఫ్రాన్స్ అంతా ఉంటుంది. పాకిస్తాన్లో దాదాపు సగం ఉంటుంది. ఇందులో దాదాపు కోటిన్నర జనాభా ఈ ప్రాంతంలో ఉంటున్నారు. బలూచిస్తాన్ సమస్య నిజానికి ఇప్పటిది కాదు. పాకిస్తాన్ ఏర్పడిన నాటి నుండి, అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి ఉంది. భారత్ నుండి విడిపోయి పాకిస్తాన్ ఏర్పడినప్పుడు ఇది స్వతంత్రంగా ఉన్న ప్రాంతం. నిజానికి మనకు స్వాతంత్రం వచ్చే నాటికి ఐదు వందలకు పైగా సంస్థానాలు ఉన్నాయి. భారతదేశాన్ని విభజించి ఇండియా పాకిస్తాన్లుగా ఏర్పాటు చేసిన బ్రిటిష్ ప్రభుత్వం ఈ రెండు దేశాల్లోని సంస్థానాలను తమకు నచ్చిన దేశంలో విలీనమయ్యే అవకాశం ఇచ్చింది. వాటినే ప్రిన్స్లీ స్టేట్స్ అంటాం. వీటిని వల్లభాయ్ పటేల్ అనేక ప్రయత్నాలతో ఏకం చేశారు. తద్వారా మన దేశం ఏర్పడింది. ఆ టైంలో హైదరాబాద్, జునాగఢ్, కశ్మీర్ ఈ సంస్థానాల విషయంలో, ఈ రాజ్యాల విషయంలో సమస్యలు వచ్చాయి. జునాగఢ్ ప్రజాభిప్రాయాన్ని అనుసరించి భారతదేశంలో కలిసింది. కశ్మీర్ అయితే స్వతంత్రంగా ఉండాలి అనుకున్నా పక్కనే ఉన్న పాకిస్తాన్ ఉండనిచ్చేలా లేదు కాబట్టి భారత్తో అప్పటి కశ్మీర్ పాలకుడు రాజా హరిసింగ్ ఒప్పందం చేసుకుని భారత్లో భాగం చేశాడు. ఇక హైదరాబాద్ సంగతి తెలిసిందే, సైనిక చర్యతో సైనిక చర్య కారణంగా భారత్లో కలిసింది. అదే రకంగా ఎయిటీన్ ట్వంటీ త్రీ నుండి బ్రిటిష్ పాలనలో ఉన్న బలూచిస్తాన్, బలూచ్ ప్రాంతంగా పిలిచే ఖానైట్ ఆఫ్ కలత్ రాజ్యం భారత్లో కలవాలనుకుంది. అయితే ఆ ప్రాంతానికి స్వతంత్ర ప్రతిపత్తి ఇస్తాము అంటూ ఒప్పించి నమ్మించి పాకిస్తాన్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో తమ దేశంలో కలిపేసుకుంది.
మొదట్లో స్వతంత్ర ప్రతిపత్తి ఇచ్చారు, కానీ ఆ తర్వాత కాలంలో అన్ని హక్కులు పక్కకి పోయాయి. జుల్ఫికర్ అలీ భుట్టో దాన్ని రద్దు చేశాడు. పాకిస్తాన్ ప్రభుత్వంపై దీని గురించి ఒకటికి రెండు సార్లు తిరుగుబాట్లు చేశారు, పోరాటం చేశారు. ఆ పోరాటం చాలా ఉధృతంగా జరిగింది. తమ ప్రాంతానికి ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వండి, లేదా వేరే దేశంగా విడిపోతాం, మా బతుకు మేము బతుకుతాం అని చాలాసార్లు తిరుగుబాట్లు చేశారు. ఈ మధ్యలో పాకిస్తాన్ ప్రధానులు కాస్త సర్ది చెప్తూ కాలం గడుపుతూ వచ్చారు. కానీ వాళ్ళు తమకు న్యాయం జరగటం లేదు అనే భావనలో ఉన్నారు. ఆ భావన అంతకంతకు పెరుగుతూ వస్తోంది. ఈ బలూచిస్తాన్ ఎక్కడుంది అంటే ఆఫ్ఘనిస్తాన్కు దక్షిణం వైపు, ఇరాన్కి తూర్పు వైపున ఉంది. ఇది భౌగోళికంగా చాలా ప్రత్యేకమైన ప్రాంతం. కొండలు గుట్టలతో నిండి ఉన్న ఈ ప్రాంతంలో అపారమైన వనరులున్నాయి, ఖనిజాలున్నాయి. పాకిస్తాన్ ఆదాయానికి ప్రధాన వనరులన్నీ బలూచిస్తాన్లోనే ఉన్నాయి. ఇక్కడ గ్యాస్ ఉంది, యురేనియం ఉంది, బంగారం ఉంది, రాగి, ఇతర లోహాల భారీ నిల్వలున్నాయి. ఇక్కడి గ్యాస్ ద్వారానే పాకిస్తాన్ అవసరాలు సగం తీరుతున్నాయి. ఇక పాకిస్తాన్కే కాదు, చైనాకి కూడా ఇది కీలకం. ఎందుకంటే మధ్య ఆసియాలోకి ప్రవేశించడానికి చైనా నిర్మించిన గ్వాదర్ పోర్టు కూడా ఇక్కడే ఉంది. Iran Pakistan gas pipe line కూడా ఈ ప్రాంతం నుండే వెళ్తుంది. అయితే రోడ్డు మార్గం ద్వారా లేదా రైళ్ల ద్వారా వెళ్తే దాడులు జరుగుతున్నాయని చైనా బలూచిస్తాన్లో ఓ ఎయిర్పోర్టే కట్టేసింది. పాకిస్తాన్కు వ్యూహాత్మక మిత్రదేశంగా ఉన్న చైనా బలూచిస్తాన్ ప్రావిన్స్లోనే సిపెక్ అంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ను అభివృద్ధి చేస్తోంది. దీంతో బలూచ్ ఆర్మీ మరింత దూకుడు పెంచింది. చైనా మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, చైనా ఇంజనీర్లు, అధికారులు వీళ్లపై అనేకసార్లు దాడులు చేసింది. అంటే మమ్మల్ని పట్టించుకోకుండా మా వనరుల్ని దోచుకోవడానికే పరిమితం అవుతున్నారు అనేది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాదన. విదేశీ పెట్టుబడిదారులు బలూచిస్తాన్ వనరుల దోపిడీలో పాల్గొనొద్దు అని హెచ్చరికలు జారీ చేస్తోంది. తమ వనరుల్ని చైనా కొల్లగొడుతోంది అనే భావన బలూచ్ జనాల్లో ఉంది. దీంతో వారు డ్రాగన్ కంట్రీపై కూడా వరుసగా దాడులు చేస్తున్నారు. ఆ కంట్రీకి సంబంధించిన ప్రాజెక్టులు, ఆస్తులపై, ఆ ప్రాజెక్టులో పనిచేసే అధికారుల మీద అటాక్ చేస్తున్నారు. బలూచిస్తాన్కు బంగారు బాతు లాంటి గ్వాదర్ డీప్ సీ పోర్టును చైనా చేతిలో పెట్టడం బలూచ్ ప్రజలకు ఏమాత్రం ఇష్టం లేని పని. దానివల్ల జాతీయ రహదారులు దిగ్బంధం చేశారు, రైల్వే లైన్లు పేల్చివేశారు. ఇటు చూస్తే బలూచ్ ఆర్మీని కంట్రోల్ చేయకపోతే పెట్టుబడులు వెనక్కి తీసుకుంటాం అనే ధోరణిలో చైనా ఉంది. అంటే బిఎల్ఏ ఏ స్థాయిలో పనిచేస్తుందో, ఏ స్థాయిలో పాకిస్తాన్ని ఇబ్బంది పెడుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇక పాకిస్తాన్ ఆర్మీ చేసే అరాచకాల సంగతి చూద్దాం. వేలాది మంది జనం అడ్రస్ లేకుండా పోయారు. అణచివేతని నమ్ముకున్న పాకిస్తాన్, ఆయుధాల్ని నమ్ముకున్న పాకిస్తాన్ బలూచిస్తాన్ ప్రాంతంలో ఎవరూ నోరెత్తకుండా చేసింది. కానీ ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి. వేర్పాటువాద భావజాలం వ్యాపిస్తూనే ఉంది. దానికి సంబంధించిన సంస్థలు కొత్తగా పుడుతున్నాయి, బలపడుతున్నాయి. బలూచిస్తాన్ స్వతంత్రం కోసం అనేక సంస్థలు పనిచేశాయి. వీటిలో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ నైన్టీన్ సెవెంటీలో మొదలైంది. రెండు వేల ఆరులో పాకిస్తాన్ ప్రభుత్వం దీన్ని తీవ్రవాద సంస్థల జాబితాల్లో చేర్చింది. అమెరికా కూడా దీన్ని టెర్రరిస్ట్ సంస్థగానే పిలుస్తోంది.
అణచివేత తీవ్రమయ్యే కొద్దీ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కూడా బలోపేతమవుతూ వస్తోంది, బలపడుతోంది, ఆయుధాలు పెంచుకుంటోంది, ఆత్మాహుతి దాడులకు కూడా దిగుతోంది. ఒకప్పుడు జస్ట్ దాడులు చేసి వెళ్ళిపోతే ఇప్పుడు ఏకంగా ఒక ట్రైన్ని హైజాక్ చేసి అందులో ఉన్న మిలిటరీని, ఆర్మీని చంపేంతగా బలపడింది. లేటెస్ట్ ఘటన ఏంటంటే ఈ నెల పదకొండున క్వెటా నుంచి పెషావర్, అంటే బలూచిస్తాన్ నుంచి పెషావర్ వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ హైజాక్ చేసింది. వందల మందిని బందీలుగా చేసింది. బిఎల్ఏ సభ్యుల్ని, అంటే పాకిస్తాన్ టెర్రరిస్టులుగా పిలుస్తున్న వాళ్ళందరినీ చంపేశాం, బందీల్ని రిలీజ్ చేశాం అని పాకిస్తాన్ ఆర్మీ చెప్పుకుంది. పాత వీడియోల్ని రిలీజ్ చేసి ప్రపంచాన్ని నమ్మించబోయింది. కానీ అదంతా అబద్ధమని, రెండు వందల పద్నాలుగు మంది పాకిస్తాన్ సైనికుల్ని చంపేశామని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది. ఒక వేర్పాటువాద సంస్థ ఇంతమంది సైనికుల్ని చంపడం చిన్న విషయం కాదు. ఒకరిద్దరు సైనికుల్ని చంపితేనే దాన్ని పెద్ద ఘటనగా భావిస్తారు. అట్లాంటిది రెండు వందల పద్నాలుగు మందిని చంపడం అంటే ఖచ్చితంగా పెద్ద విషయం. ఇది పాకిస్తాన్ పాలకులకు ఒక సవాల్ లాంటిది. నిజానికి పాకిస్తాన్ ఇప్పటికే అనేక సమస్యల్లో ఉంది. పొలిటికల్ అన్రెస్ట్ ఇక్కడ ఎప్పుడూ కనిపిస్తోంది. ఎవరెప్పుడు పదవి నుండి దిగిపోతారో తెలియని పరిస్థితి. అసలు పాకిస్తాన్ ప్రధాని ఎవరో కూడా ప్రపంచానికి గుర్తురాని సిచ్యువేషన్. మిలిటరీనే పాకిస్తాన్ని పాలిస్తుంది అని చెప్పాలి. ఇక ఆర్థిక పరిస్థితి చూస్తే దేశం చాలా ఏళ్లుగా గడ్డు కాలాన్ని చూస్తోంది. కరెన్సీ వాల్యూ మన రూపాయిలో మూడో వంతుకు పడిపోయింది. ద్రవ్యోల్బణం తీవ్రంగా ఉంది. జనం బతకలేని పరిస్థితి ఉంది. నిరుద్యోగం చూస్తే భీకరంగా పెరిగింది. సరైన చదువు లేదు, చదువుకునే వాళ్లకు ఉపాధి లేదు, ఫారిన్ రిజర్వులు లేవు. ఇవన్నీ ఒక పక్కనైతే భారత్ని ఇరుకున పెట్టడానికి నిరంతరం చేసే ప్రయత్నాలు, ఉగ్రవాద సంస్థల్ని పెంచి పోషిస్తూ జనం సొమ్ముని మిలిటరీకి, ఆయుధాలకు తగలేస్తూ చివరికి ఆ దేశమే ఉగ్రవాదులకు అడ్డాగా మారిపోయింది. అక్కడ ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థలు కలిసి పనిచేసే పరిస్థితి ఉంది. ప్రపంచమంతా గుర్తించిన ఉగ్రవాదులు కూడా కరాచీలో, ఇస్లామాబాద్లో, రావల్పిండిలో, పెషావర్లో హాయిగా తిరిగేస్తుంటారు. ఇలాంటి దేశం ఇప్పుడు తాను పెంచి పోషించిన ఉగ్రవాదులు ఒక పక్కనుంటే అసలు ఆ దేశ ఉనికినే ప్రశ్నార్థకంగా మారుస్తున్న వేర్పాటువాద ఉద్యమం మరో పక్కన కనిపిస్తోంది. ఇదే పాకిస్తాన్ని వణికిస్తున్న సమస్య. బలూచిస్తాన్లో వనరులున్నాయి, కానీ అవి ఆ ప్రాంతానికి ఏమాత్రం ఉపయోగపడలేదు. ఒప్పందాలను తుంగలో తొక్కి మా వనరుల్ని దోచుకొని దేశంలో మిగతా ప్రాంతాలను అభివృద్ధి చేసుకుంటున్నారు తప్ప మాకు ఎలాంటి ప్రయోజనం లేదు అనే ఆక్రోశంలో బలూచిస్తాన్ ఉంది. అసలు ఈ గొడవంతా ఎందుకు? మా బతుకు మేం బతుకుతాం, మేము స్వతంత్ర దేశంగా ఉండిపోతాం, మమ్మల్ని వదిలేయండి, మా దారిని మమ్మల్ని బతకనివ్వండి అనేది అక్కడి వాళ్ళ వాదన. కానీ వేర్పాటువాద ఉద్యమాలు అనగానే ప్రభుత్వాలు అణచివేతను మార్గంగా చేసుకుంటాయి. ఎందుకంటే ఇలాంటి వాటికి మధ్య మార్గంగా ఉండడమో లేక ఒప్పందాలు పనిచేయవు. కానీ ప్రజల హక్కులను గౌరవించి అభివృద్ధితో సమాధానం చెప్తే ఉద్యమాలకు మద్దతు తగ్గే అవకాశం ఉంటుంది.
ఎక్కడైనా ప్రజలకు చదువుకునే అవకాశం, మెరుగైన జీవితాలకు అవకాశం ఉంటే అణచివేత కనిపించని స్వేచ్ఛ, గౌరవమైన జీవితం, భద్రత ఉన్నాయి అనిపిస్తే పాకిస్తాన్ నుండి బలూచిస్తాన్ విడిపోవాలనే ఆలోచన చేయదు. కానీ పాకిస్తాన్ కేవలం ఆయుధాలను ప్రయోగించటాన్నే నమ్ముకుంది. అక్కడ నిర్మించే ప్రాజెక్టులు, పోర్టులు, గ్యాస్, ఖనిజాలు ఇవన్నీ కావాలి, కానీ బలూచ్ ప్రజల బాగోగులు మాత్రం మాకు అవసరం లేదు అనేలా పాకిస్తాన్ పాలకులు వ్యవహరించారు. పైగా చైనా ప్రాపకం కోసం ఈ ప్రాంతంలో జనాన్ని దారుణంగా అణచివేశారు. అందుకే బలూచిస్తాన్ లిబరేషన్ అనే మాట బతికుంది, ఆ ఆలోచన ఇంకా పెరుగుతోంది. ఇప్పుడు ట్రైన్ హైజాక్ చేసి పాకిస్తాన్కు షాక్ ఇచ్చిన బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ రానున్న రోజుల్లో మరిన్ని షాక్లు ఇవ్వటం ఖాయంగా కనిపిస్తోంది. సమస్య ఎక్కడుందో, పరిష్కారం ఏంటో గుర్తించాల్సిన పాకిస్తాన్ ఈ దాడి వెనుక భారత్ ఉంది అని ఆరోపణలు చేయడం మరీ విచిత్రంగా కనిపించే విషయం.